హలో అండి, hi, welcome back to our channel. చలికాలం వచ్చేసిందండి. చిన్న వాళ్ళ నుంచి పెద్ద వాళ్ళ వరకు అందరికీ జలుబు దగ్గు అనేది కామన్గా వస్తుంది. అయితే ఈ జలుబు దగ్గు అనేది మనం ఎన్ని మందులు వాడినా ఒక్కోసారి తగ్గట్లేదు. కాబట్టి మనము యాంటీబయాటిక్స్, బయట మెడిసిన్స్ ఎక్కువ వాడకుండా ఈ లడ్డూలను చేసుకొని రోజు ఒకటి చిన్నవాళ్ళు కానీ పెద్దవాళ్ళు కానీ తిన్నారనుకోండి, మన బాడీకి ఇమ్యూనిటీ పవర్ పెరిగి మనకి అలాంటి జబ్బు దగ్గు అనేది తొందరగా తగ్గిపోయే అవకాశం ఉంటుంది. మరి ఇది ఎలా తయారు చేయాలో చూసేద్దాం. దానికన్నా ముందుగా మన ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి అలాగే లైక్ చేసి కామెంట్ చేయండి. మీ ఫ్రెండ్స్ రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. ముందుగా ఒక 100 గ్రాముల అల్లాన్ని పైన పీల్ తీసేసుకొని మిక్సీలో వేసి మెత్తగా పేస్ట్గా మిక్సీ పట్టేసుకోండి. ఏమి వేయొద్దండి, ఒట్టి అల్లమే. ఇలా మిక్సీ పట్టిన తర్వాత ఒక ప్యాన్ పెట్టి ఏమి వేయకుండా మనం మిక్సీ పట్టిన అల్లాన్ని అందులో వేసేసి ఒక 2-3 నిమిషాల పాటు దాన్ని వేడవ్వనివ్వండి. మనము ఒక 2-3 నిమిషాల తర్వాత ఇలా పొంగులా వస్తుందన్నమాట. అంటే మనకి పచ్చివాసన అనేది కొంచెం తగ్గిపోతుంది. అలా పొంగు వచ్చిన తర్వాత ఒక కప్పుడు బెల్లాన్ని కూడా అందులోనే వేసేసి చక్కగా కలిపేసేయండి. బెల్లం అంతా బాగా కరిగిపోవాలన్నమాట. ఉండలు లేకుండా గరిటెతో అలా నొక్కేసుకుంటూ బెల్లం కరిగేదాకా తిప్పుతూ ఉండండి. ఇది మంచి మెడిసిన్లా మనకి పనిచేస్తుంది. ఇలా బెల్లం మొత్తం కరిగిపోయిన తర్వాత చూడండి, అలా నురుగొచ్చింది కదా, మనకి బెల్లం అనేది కరిగిపోయింది. అందులోనే ఒక హాఫ్ స్పూన్ వరకు పసుపు, అలాగే ఒక హాఫ్ స్పూన్ వరకు మిరియాల పొడి, కొంచెం ఒక పించ్ సాల్టు, అలాగే ఒక స్పూను నెయ్యి, ఇవన్నీ వేసి ఒకసారి పాకాన్ని మంచిగా కలపండి. మనకి గట్టిగా మనము అచ్చులు వేసుకుంటాం కదా, పల్లి అచ్చు అలాంటివి, అలా గట్టి పాకం రావాలండి. మనం వాటర్లో వేసుకుంటే అది సౌండ్ రావాలన్నమాట. అంత మంచిగా పాకం రావాలి. మీరు ఇలా పాకాన్ని బాగా కలుపుతూ కలుపుతూ ఉండగా గట్టిగా అవుతుంది. అప్పుడు కొన్ని గిన్నెలో వాటర్ తీసుకొని మనం పట్టిన పాకాన్ని వేస్తే అది బాల్ లాగా అవ్వాలన్నమాట, లడ్డు అవ్వాలి, గట్టిగా సౌండ్ రావాలి మనం గిన్నె కొడితే. అప్పుడు మనకు పాకం అనేది కరెక్ట్గా రెడీ అయిపోయినట్టు. ఇప్పుడు అలా రెడీ అయిన పాకాన్ని ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని మనం ముందుగా చేసుకున్న పాకాన్ని అందులో వేసేసుకోండి. ఇది అల్లం అలాగే బెల్లము. మనము విక్స్ తింటూ ఉంటాం, దగ్గు వచ్చినప్పుడు ట్యాబ్లెట్స్ వేసుకుంటూ ఉంటాం కదా, అలా ఏం అవసరం లేదండి. ఇది రోజు మార్నింగ్ లేవగానే ఎవరికైతే కొంచెం జలుబుగా దగ్గుగా అనిపిస్తుందో ఇది ఒక్కటి బుగ్గన వేసుకొని చప్పరించుకుంటూ కూర్చున్నారనుకోండి, మనం ఎటువంటి మెడిసిన్స్ వాడకుండా చక్కగా తగ్గిపోతుంది. అలాగే మనకి మంచి ఇమ్యూనిటీ పవర్ అనేది బిల్డ్ అవుతుంది అనమాట. కాబట్టి అందరూ ఇది ట్రై చేయండి. ఇలా పాకాన్ని ప్లేట్లో వేసుకొని ఒక 10-15 నిమిషాలు ఆరనివ్వండి. అప్పుడు చాకుతోని ఇలా కట్ చేసుకోండి. లేదు అంటే మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే స్పూన్తో పాకంలా ఉన్నప్పుడే చిన్న చిన్న డ్రాప్స్లా వేసుకోండి. లేదు అనుకుంటే ఇలా వేసుకొని ప్లేట్లో ఒక 10 నిమిషాల తర్వాత చాకుతోని కట్ చేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ఆ పీసెస్ని రౌండ్గా బాల్స్లా చేసేసుకోండి. లేదు మీరు అలాగా పీసులా తినాలనుకుంటే మీ ఇష్టము. పిల్లలు అయితే కొంచెం చూడడానికి బాగుంటే తింటారు కదా, అందుకు నేను బాల్స్లా చేస్తున్నాను అనమాట. కొంచెం వేడివేడిగా ఉందండి, చేతి కాలుతుంది చూడండి. అలా మీరు రౌండ్గా చాక్లెట్ లాగా రౌండ్గా చుట్టేసుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడే చుట్టేయండి, ఎందుకంటే మనం గట్టిగా పాకం పడతాం కదండి. కొంచెం చల్లారిపోయింది అనుకోండి ప్లేట్ కతుకుపోయి రాదనమాట. కొంచెం చేతికి నీళ్ళైనా నెయ్యి అయినా ఇలా తడుపుతూ ఇలా చిన్న చిన్న బాల్స్ అనేది రెడీ చేసేసుకోండి. ఇవి మంచిగా పనిచేస్తాయండి, ఒకసారి ట్రై చేయండి మీరు. ఇందులోనే మీరు తులసాకులు కానీ పుదీనాకులు కానీ కొంచెం జ్యూస్లా చేసి మిక్సీలో పట్టేసి వేసుకోవచ్చు. అల్లం మిక్సీ పట్టినప్పుడు అందులోనే వేసుకొని పట్టొచ్చు, మీకు ఏ ఫ్లేవర్ నచ్చితే అది. చూసారా, ఇలా మంచిగా బాల్స్లా చుట్టేసుకొని వీటిని ఒక గాజు సీసాలో వేసుకున్నారనుకోండి, మీకు నెల రోజులైనా ఫ్రెష్గా ఉంటాయి. మీకు ఎప్పుడు కొంచెం గొంతు అప్సెట్గా ఉందనిపించినప్పుడు ఒక్కొక్కటి అలా తీసుకొని తిన్నారంటే జలుబు కానీ దగ్గు కానీ చక్కగా తగ్గిపోతుంది. హోమ్ రెమెడీస్ అనేది లేటుగా పనిచేయచ్చు కానీ బాగా పనిచేస్తాయి. మరి ఈ వీడియో నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.